220 BP ఉండటం, hypertensive heart disease with pulmonary edema without oxygen support 76 saturation ఉంది. ఆయాసం ఏ స్థాయిలో ఉందంటే చాలా సివియర్ రెస్పిరేటరీ
మా డాడీ అసలు మన సూపులో ఏం లేడు.
వాళ్ళ యాక్సెప్టెన్సీ తోటి వెంటనే వెంటిలేటర్ పెట్టడం జరిగింది. అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ గురుప్రసాద్ ఎల్లంశెట్టి. ఈరోజు మరొక సక్సెస్ఫుల్ పేషెంట్ రికవరీ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈయన పేరు కృష్ణ గారు, అంకంపేటలో ఉంటారు. పాల్తేరు దగ్గరలో ఉన్నటువంటి అంకంపేటలో ఉంటారు. బీపీ 6 సంవత్సరాలుగా ఉంది, బట్ రెగ్యులర్ మెడికేషన్ వాడట్లేదు, రెగ్యులర్ హెల్త్ చెకప్స్ కూడా లేవు. అయితే వారం రోజుల క్రితం బీపీ చాలా ఎక్కువైపోయి సడన్గా ఆయాసం అని చెప్పి మన దగ్గర తీసుకొచ్చారు. ఆయాసం ఏ స్థాయిలో ఉండిందంటే చాలా సివియర్ రెస్పిరేటరీ డిస్ట్రెస్లో ఉన్నాడు. సివియర్గా ఆయాసం ఉండటం, మనిషి డ్రౌజీగా ఉండటం, స్పృహ డౌన్ అవటం, బాగా ఎగ ఊపిరి రావటం తోటి మన దగ్గరకు వచ్చారు. వచ్చినటువంటి సందర్భంలో oxygen percentage without oxygen support 76 saturation ఉంది. ఆక్సిజన్ పెట్టాక 82, 88 వరకు వచ్చింది. కానీ ఆయాసం తీవ్రత చాలా తీవ్రంగా ఉండటం, 15 లీటర్స్ ఆక్సిజన్ పెట్టిన తర్వాత కూడా పేషెంట్ రికవరీ కాకుండా ఉండటం, తర్వాత బైప్యాప్ మిషన్ ట్రై చేసాం, బైప్యాప్ మిషన్ పేషెంట్ తట్టుకోలేకపోయాడు. ఎగ ఊపిరి ఇంకా పెరగటం, సాచురేషన్ డౌన్ అవుతున్నటువంటి సందర్భంలో ఇంకా వెంటిలేటరీ సపోర్ట్ తప్పితే వేరే దారి లేదన్నటువంటి సందర్భంలో పేషెంట్ అటెండర్స్కి చెప్పడం జరిగింది. వాళ్ళ యాక్సెప్టెన్సీ తోటి వెంటనే వెంటిలేటర్ పెట్టడం జరిగింది. వెంటిలేటర్ పెట్టిన తర్వాత 2 రోజులు పేషెంట్ సెడేషన్ తోటి పేషెంట్ ట్రీట్మెంట్ను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ తర్వాత ఎక్స్రే తీస్తే ఎక్స్రేలో మొత్తం పల్మనరీ ఎడిమా, బీపీ ఎక్కువైపోయి బీపీ 220 బీపీ ఉండటం, hypertensive heart disease with pulmonary edema, ఊపిరితిత్తులు మొత్తం నీరు చేరడంతో వెంటిలేటర్ ద్వారా ట్రీట్మెంట్ ఇస్తూ సెడేషన్ మెయింటైన్ చేస్తూ ఎప్పటికప్పుడు ట్రీట్ చేస్తున్నటువంటి తరుణంలో రెండవ రోజు వెంటిలేటర్ తీసేద్దాం అన్నటువంటి తరుణంలో తిరిగి ఈయన ఆయాసం పెరిగిపోయింది. ఆ బైట్ చేస్తున్నటువంటి ట్యూబ్ బ్లాక్ అయింది. తిరిగి మళ్ళీ ఇంటిబేట్ చేయడం జరిగింది. ఇంటిబేట్ చేసిన తర్వాత నాలుగవ రోజు నుంచి పేషెంట్ రికవరీ స్టార్ట్ అయింది. ఆ విధంగా వెంటిలేటర్ సపోర్ట్ను తీసేస్తూ పేషెంట్ రికవరీ తీసుకురావడం జరిగింది. అయితే ఇక్కడ మాకు 4 ఛాలెంజెస్ పేషెంట్ని వైద్యం చేస్తున్నప్పుడు 4 ఛాలెంజెస్. ఒకటి, బీపీ ఎన్ని ఇంజక్షన్లు ఇచ్చినా మాత్రలు ఇచ్చినా తగ్గకపోవడం, 220 నుంచి 140 వరకు తీసుకురావడానికి మధ్యలో ఫ్లక్చువేషన్స్ని చాలా రకాల ట్రీట్మెంట్ చేసుకుంటూ, పల్మనరీ ఎడిమా ఊపిరితిత్తుల్లోని పల్మనరీ ఎడిమా చేరటం, నీరు చేరటం, బీపీ ఎక్కువ అవటం వల్ల ఆల్వియోలైలో ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ ఎక్సైజ్ తక్కువ అయిపోవడం, ఈ ఛాలెంజెస్. దీన్ని వెంటిలేటర్ సపోర్ట్ ద్వారా ట్రీట్ చేయటం, మల్టీ ఛాలెంజెస్ ట్రీట్ చేస్తూ వెంటిలేటర్ సపోర్ట్ ఇమీడియట్గా పెడుతూ పేషెంట్ ఈరోజు సక్సెస్ఫుల్గా రికవరీ చేయడం జరిగింది. ఆయన బీపీ రెగ్యులర్గా మెడికేషన్స్ వాడుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాబట్టి దయచేసి బీపీ ఉన్నటువంటి వాళ్ళు రెగ్యులర్ చెకప్స్ చేసుకోండి, రెగ్యులర్ ట్రీట్మెంట్ తీసుకోండి, కంట్రోల్లో ఉంటుందని ఊహించుకోకండి, రెగ్యులర్గా చెకప్స్ చేసుకోండి. అయితే పేషెంట్ వచ్చినటువంటి సందర్భంలో ఎలా ఉన్నాడు, వాళ్ళ అటెండర్స్ మాటల్లో కూడా ఒకసారి విందాం.
రెగ్యులర్ పెట్టి ట్రై చేస్తామన్నారు డాక్టర్ గారు. అంటే చూడండి సార్ అన్నాం. లేదు చెప్పలేము కూడా అన్నారు. చెప్పమని కానీ చూడండి సార్ అని అంటే మేము ఫుల్గా ట్రై చేస్తామమ్మా, చెప్పలేమన్నారు. లేదు సరే సార్ చూడండి సార్ అని అన్నాం. అంటే మాకు ఫస్ట్ రోజు మన స్పృహం లేరు, రెండో రోజులు కూడా లేరు, మళ్ళీ మూడో రోజు కూడా చూసాము లేరు, నాలుగో రోజు కొంచెం రికవర్స్ అవ్వారు. అవిన తర్వాత కొంచెం బాగానే ఉందమ్మా డాక్టర్ గారు అన్నీ చెప్పారు. బీపీ వల్లే అంతా కూడా వచ్చింది. కొంచెం బీపీ ఉన్న వాళ్ళందరూ బాగా కొంచెం ట్రై ఇది హాస్పిటల్కి వెళ్ళి పెట్టుకుని చెక్ చేసుకొని బాగానే.
మరిన్ని ఆరోగ్య సమాచారం కోసం తుని హెల్త్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.